Hello friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మనకు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకి సంబంధించి ఏంటంటే మనకు ఇళ్లకు అధికారులు అయితే వస్తున్నారండి. సో ఇవైతే మీరు తప్పనిసరిగా చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఏమేమి చూపించాలి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. సో మనకు వైట్ రేషన్ కార్డులకు సంబంధించి ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేపట్టబోతున్నారు. ఈ ఫీల్డ్ వెరిఫికేషన్లో మనం ఏమేమి చూపించాలి అంటే అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మనకేంటంటే మన మనకు మరో ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే నిర్వహించేందుకు జీహెచ్ఎంసీ సన్నాహాలు అయితే చేస్తుంది. అర్హులకు రేషన్ కార్డులు అందించేందుకు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఇప్పటికే ప్రజాపాలనలో భాగంగా స్వీకరించినటువంటి దరఖాస్తుల్లో సమాచారాన్ని ఫీల్డ్ వెరిఫికేషన్లో అయితే మనకు అర్హులై ఉండి తెల్ల రేషన్ కార్డుల్లోని వారిని గుర్తించి ఈ ప్రక్రియ గురువారం నుండి మనకైతే ప్రారంభించాలని చెప్పి సూచనలు అయితే మనకు ప్రభుత్వం అయితే ఉంది. సో సిబ్బంది నియామకం అయితే చేస్తున్నారు. ఇందుకు గాను మనకేంటంటే బల్దియా పరిధిలో ఉన్నటువంటి ముప్పై సర్కిళ్లలో ఈ ఫీల్డ్ వెరిఫికేషన్ నిర్వహించేందుకు వీలుగా ఇప్పటికే అందుబాటులో ఉన్నటువంటి అంగన్వాడీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో ఆశా వర్కర్లు సేవలను అయితే వినియోగించుకోవడంతో పాటుగా నిత్యం క్షేత్రస్థాయి విధులు నిర్వహిస్తూ ఆయా సర్కిల్లోని వివిధ ప్రాంతాలతో పాటు సర్కిల్ మున్సిపాలిటీ డివిజన్ సరిహద్దులపై అవగాహన కలిగించే శానిటైజర్లు సో వారిని అందరినీ వినియోగించుకుంటున్నారండి. కార్పొరేటర్ల ఆమోదం ద్వారా మొత్తం మనకు దరఖాస్తులు చూసుకున్నట్లయితే రేషన్ కార్డులకు సంబంధించి పది లక్షల మంది అయితే అప్లై చేసుకున్నట్లుగా ఇక్కడైతే చెబుతున్నారు. అయితే ఈ పది లక్షల తెల్ల రేషన్ కార్డు దరఖాస్తులు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నారు. సో మీరు మీకు రేషన్ కార్డు ఉందా లేదా, సో మీరు ఆల్రెడీ రేషన్ కార్డుకు సంబంధించి ఏమైనా అప్లై చేసుకున్నారా లేదా, సో మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది మీరు అప్లై చేశారు ఏంటి, సో మీకు మ్యారేజ్ ఎప్పుడైంది ఏంటి, దీనికి సంబంధించి వెరిఫికేషన్ అయితే చేస్తారు. మీళ్ళకు అధికారులు అయితే వస్తారు. సో అధికారులు వచ్చిన తర్వాత మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అంటే మీరు ఏదైతే అప్లై చేసినట్టుగా స్లిప్ ఉంటుంది కదా, సో ఆ స్లిప్ అనేది చెక్ చేస్తారు. చెక్ చేసి మీరు నిజంగానే అప్లై చేశారా లేదా అనేది వాళ్ళైతే నోట్ చేసుకుని వెళ్ళడం అయితే జరుగుతుందండి. సో దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే అంగన్వాడీ వర్కర్లు, ఆయాలు, ఆశా వర్కర్లను అయితే యూస్ చేసుకోబోతున్నారు ఈ సర్వేకి. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.